Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది.
నిన్న పెద్ద వేసాం మేము.
రైతు సోదరులకు అలాగే వ్యవసాయ ప్రేమికులకు సరికొత్త వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చే చూడండి ఫ్రెండ్స్.
రాజు ఐదారు మంది కొడితే అబద్ధం.
ఎద్దులు వచ్చేసరికి అయితే బాల రాజు అన్నగారి గిత్తలు ఎద్దులైతే ఇంతకుముందు ఒక చోట వచ్చేసి ఆ బ్లాక్ టైగర్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ ఎద్దుల ఓనరు ఇంతకుముందు ఓనరే మళ్ళీ వచ్చి ఆ ఎద్దుని కొనుగోలు చేయడం జరిగింది. దాని మీద ప్రేమతో చిన్నగా ఉన్నప్పుడైతే పళ్ళలోనైతే పందాలు కూడా ఆడడం జరిగిందంట.
చిన్నగా.
ఇప్పుడు వచ్చేసరికి అయితే న్యూ కేటగిరీ కూడా దిగే ఉంది కటౌట్ అయితే మాత్రం.
నాకని పెట్టండి సో.
మళ్ళీ వాళ్ళు వ్యవసాయానికైనా చెప్పడం జరిగింది మన దగ్గర అయితే.
అది ఇంకా అడిగాడు మనం పోసుకుంటే సెల పెరుగుతుంది.
మళ్ళీ ఎలా ఉంటుందో ముందైతే తెలియదు ఫ్రెండ్స్ మనకి. మన చోటు మన దగ్గర నుంచి అయితే తీసుకొని పోవడం జరిగింది. రెండు ఎద్దులను అయితే వచ్చేసి ఒక లక్ష తొంభై ఏడు వేలకైతే తీసుకొని పోవడం జరిగింది.
ఇది ఇంక అంతే, ఇంకా అంతే. ఇది అర్థం ఇది ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రైతు వారి సంబంధిత వీడియోలు మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ షో పర్పస్ అయినా అలాగే అమ్మకానికి ఉన్న కానీ వీడియోలు మన ఛానల్లో పెట్టాలన్న ఉద్దేశం ఉంటే మాత్రం మన ఛానల్ వాట్సాప్ నెంబర్ తొంభై మూడు తొంభై ఎనిమిది పది అరవై ఒకటి యాభై తొమ్మిది మన వాట్సాప్ నెంబర్కి పంపించడానికి ట్రై చేయండి.
ఎవరితో మాత్రం
మరి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ డైలీ వారీగా వస్తూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరూ మన ఛానల్లో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. యూట్యూబ్లో వచ్చేసరికి అయితే మన channel name J H brothers bulls farming. ఇన్స్టాగ్రామ్లో వచ్చేసరికి అయితే హనుమంతు హను అని ప్రొఫైల్, ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్.
ఆడికి ఇప్పుడు మీ మీ మంచి ఎక్కిందని మళ్ళీ నేను ఎక్కువ కూడా ఇంకా తూకం అవుతుంది.
అలాగే ఫేస్బుక్లో కూడా సేమ్ అకౌంట్. ఎవరైనా కానీ మన వీడియోస్
తేడా కాదా మనిషికి మనిషి.
సమస్య
మిస్ కాకుండా చూడాలనుకుంటే మాత్రం ప్లీజ్ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి.
ఎప్పుడు
ముక్కలు పెట్టాం తీసేయాలి.
ఆయన పగ్గాలు ఏడబట్టుకున్నాడు.
ముక్కులో శనగతాయి.
ఇంకా
పట్టుకునేదన్న అసలు అది పనులు ఉండేది అసలు మీది కూడా.
మీది కానీ పనులు దున్నేదు.
నాది అప్పటి నుంచి అంతేలే.
ఏ మాది కూడా అంతే పనులు దున్నేదు. ముక్కులో ఒక్కటి సత్తాయి.
ఏదో నువ్వు దానికి పని
అయినా అది
మాకు పని తక్కువ. మీరు ఊకున్నా కూడా టైర్ వేసేది అది వేసేది
యా టైర్లే మేము
బాగా ఇతను అయిపోయింది. ఇంక పని పెట్టలేము.
పని పెట్టలేముగా.
టైర్లు గీర్లు అయితే ఏమేయండి. మేము కూడా అంతే, మేమంతే.
గాడి మీద మేలు
పోతే ఏమన్నా బండి కట్టుకొని చేను పోతాం, ఇంకా లేకుంటలే.
మా మాకని ఏం పని,
ఈ అప్పలు బెండగాని పెట్టరప్ప.
ట్రాక్టర్ ఉంది కాబట్టి దీనికి ఏం పెద్ద పని అన్నీ అది చేస్తుంది కాబట్టి దీనికి ఏం పని.
మరి ట్రాక్టరు అదే కాబట్టి సొంతాంది కదా
సాలు తోలుకుని గుంట పాసుకునేది.
అవే మనం మన కేరళది ఉంటుంది చూడు సేద్యాలు, అట్లాంటివి అయితే చేసుకుంటాం కానీ ఇంకా అంత తప్ప ఏం మాట్లాడు పని. మరి ఆట అయితే కొంచెం
అనేది పని.
ఇప్పుడు ఇప్పుడు వేసుకుంటా చూడు. ఇప్పుడు నడుస్తుంది నడిచే
అంటే మా ఊర్లో ఇతనప్పుడు ఊరుకునే ఎదురు కదా అన్ని బర్రాడుతుండే.
ఊరుకు ఊరుకుంటే సావు.
మామూలుగా ఊకుంటే పండుకుంటాయి.
ఏ మా కూడా ఇంత తెలిపట్లే నెల్లు పెరిగింది కదా అట్లే, దీనికి
పండుకుంటాయి.
ఊక ఊరుకుంటే పో.
పెరిగింది దానికి పెరిగింది అట్లా నెల్లు దానికి పెరిగిండే మాకు అనుకోలే పరే.
ఊకుంటే యావైనా పండుకుంటాయి. చేతిలోనే
చేతులకే అది ఇంకా కొంత చేతులకే చేతులకే
చేతి లేకుండా మరి అది అది చేతులు ఉండాలి మళ్ళా.
సలకాలు అట్లా అనుకుంటూ పోతాం అనమాట.
అది చేతులు లేకుంటే ఇది ఆడబలుతుంది.
అది హుషారు చేతిలో అట్లా వేసుకుంటుంది ఇడే భుజం కాడ రెండేట్లు ఇడి.
అరా అల్లే అది చేతులు లేకుంటే యువతలది బలుతుందే
కదండి. అది హుషారైంది కదా ముందు అట్లా అన్నప్పుడు దీన్ని కొట్టుకుంటాం.
మళ్ళా. ఇడి.
కానీ ఒకటి హుషారు కదా.
వాడు చంపుతాడు తింటాడటే.
ఉండ
ఎదుర్కొన్నా ఉంటే
నిలుపునాయిలే, ఏం కాదులే. అవతలది ఇదొకటి తిప్పి అవతలి పోయి ఉత్తరాపంగా
అదే ఏమంటే
కదరా.
ఎద్దు నడము ఎద్దు నడము
ఆ. ఎంతన్నా బరువు కానీ ఇంకా నచ్చ
ఊరుకున్నాడు. నన్ను ఎక్కువ మాట్లాడి ఈ మధ్య మరి
ఓ మంచి దానికి అందాజు అంటే ఓ మంచి బాగా తొక్కమని ప్రకాశంతో ఇంకో
మంచి మెత్తగా వాడే
గుంటకి మేము చేనే మెత్తగా అయిపోయింది అప్పుడు. కాకపోతే గొర్రె తెప్పినాడు ఈ నెల తెప్పింది మా పక్క
తీసుకోమదు
పోయిరా నువ్వు సరే.
ఇది అలా వేసినారు కదా, ఇది అలా వేసినారు.
ఇదల్లా కానీ చేనే అయిపోకూడదు.
ఆడికి వచ్చాక చెప్తాం అట్లా ఆడ అంటే ఆడెక్కితే
ఏమో నీకే రాకుండా మరి ఆ మంచి ఎద్దు ఆ మంచి
దానికి ఏం సంబంధం లేదులే, మనకు అట్లాడిదేం
బాగుండదు. ఆడ
అది
లేదు.
ఆడ చేసేదే నేను కాబట్టి
మారాని కూడా చూడబట్టది. మీరు మీరు చూసినది కాబట్టి దాన్ని దాన్ని అసలు కట కటనే
మా దాన్ని అయితే చూడవటది మీ దాన్ని. ఏమంటే ఈడి కూడా రాకూడదు పోనని బేరం మాట్లాడాలా.
అది
ఎద్దు కోసం దీన్ని చూడాలని వచ్చేట్లా.
ఇక్కడ వేసుకున్నా అక్కడ గట్టిగా ఉండదు భూమి, ఎగిరేస్తుంది. లేదు ఇక్కడ ఇక్కడగా లేదు ఇక్కడే ఇక్కడే అక్కడ గట్టి భూమిలో పైరాను పైరాను పైరాను
తిప్పలే తిప్పలే వాళ్ళు వల్ల
ఇదోసారి కొంచెం మనుషులు ఒక ఇద్దరు పిల్లలు కానీ కప్పుకొని
ఆడ ఊక ఎగేస్తుంది
ఇంకా గుంటకు తూకులు కదా మంచిగా ఏదో
భూమి కదా అది.
ఉస్కా ఉస్కా ఉండదు ఉస్కలే.
చెప్పింది అది నా మంచి ఎక్కువ మనం నిలబడుతుంది గట్టి పోతున్నా చేను
నిలబడతాయి.
మరి అది అట్లా ఉండి కూడా బిర్రుంటే ఇది ఎక్కున్నా కానీ మంచిది. ఇప్పుడు ఇప్పుడు దాంట్లో చూడాలి మీరు చూడాలంటే దాంట్లో ఎక్కుంటే ఎద్దు కాదు నేను
మంచి
అది గెట్లు కొనిపోతున్నవి, గెట్లు కొనిపోయి.
ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. వ్యవసాయం పనుల గురించి అలాగే డైలీ వారీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి అమ్మకానికి ఉన్న కోడెల గురించి కూడా డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వీడియో చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇట్లు మీ రైతు బిడ్డ హనుమంత్.